హాయ్ ఫ్రెండ్స్, నేను మీ మాధవి. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను ఫ్రెండ్స్. మీరు ఎలా ఉన్నారనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మరి వేస్ట్గా పడేసే కవర్స్ తోటి ఈరోజైతే అందమైన ఫ్లవర్స్ని తయారు చేద్దాం. మరి లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోతాం. ముందుగా ఒక కవర్ తీసుకొని నేను వీడియోలో చూపిస్తున్నట్టుగా ఆ చివరికి ఇటు చివర కట్ చేయండి. ఇలా కట్ చేసుకున్న తర్వాత మంచిగా సమానంగా అనుకోవాలి. ఇలా మడతేసుకొని అటు చివరికి ఇటు చివరికి కట్ చేయాలి. ఇలా కట్ చేసుకున్న తర్వాత అలా మడతేసి మళ్ళీ కట్ చేయాలి. మళ్ళీ ఇంకొక మడత, మళ్ళీ అటు కూడా మడతేసి ఇలా కట్ చేయండి. ఇటువైపు కూడా కట్ చేసుకున్న తర్వాత మనకి పీసెస్ అనేవి లేయర్ లేయర్లుగా రావాలి. ఇప్పుడు నేను వీడియోలో చూపిస్తున్నట్టుగా అలా మడతేసుకోవాలి. 5 మడతలు అయితే వస్తాయి ఫ్రెండ్స్. వీడియో నచ్చితే లైక్ చేయండి. మన ఛానల్ని కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి బైండింగ్ వైర్ అయితే ఒకటి తీసుకోవాలి. దాన్ని నేను వీడియోలో చూపిస్తున్నట్టుగా దానికి అలా చుట్టాలి. అలా చుట్టుకున్న తర్వాత అలా అన్నీ విడదీస్తూ ఉండాలి. ఒక్కటి కూడా మిస్ అవ్వకుండా విడదీయండి. అప్పుడే మనకి ఫ్లవర్ అనేది చాలా అందంగా కనపడుతుంది. ఎడ్జెస్ అనేవి సమానంగా ఉండేలాగా ఫ్లవర్ షేప్లోకి వచ్చే వరకు రౌండ్గా కట్ చేసుకోండి. అలా కట్ చేసుకున్న తర్వాత చిన్న చిన్న పీసుల్లాగా కట్ చేసుకోండి. ఫ్లవర్ అనేది బంతి పువ్వులాగా ఉంటుంది. తర్వాత ఇంకో ఫ్లవర్ కూడా సేమ్ ఇలాగే తయారు చేసుకొని నీట్గా కట్ చేసుకోవాలండి. ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. మన ఛానల్ని కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. చూసారు కదా ఫ్రెండ్స్, చాలా అందంగా ఉన్నాయి కదా.